Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో ఘనంగా యోగివేమన జయంతి. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి పట్టణంలో తాడిపత్రి రోడ్డు శ్రీ సాయి జూనియర్ కళాశాల నందు యోగివేమన జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఆనాడు వేమన సాహిత్యం పైన పద్య రూపంలో అనేక విషయాలను సమాజానికి తెలియాలని పద్యములు పాడి వినిపించారు. మిగతా నాయకులందరూ కూడా యోగివేమన యొక్క శతకాలను, చరిత్రను భావితరాలకు అందించాలని, ప్రభుత్వమే పుస్తక రూపంలో ఉన్నటువంటి ఈ సాహిత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మంచి సమాజాన్ని నిర్మించుకోవాలని, భావితరాలు ఇలాంటి స్ఫూర్తిదాయకాన్ని తీసుకొని మరింత మెరుగు జీవితం పొందాలని ఆకాంక్షించారు. వేమన జయంతిని ప్రభుత్వమే నిర్వహించాలని ఈ సందర్భంగా కోరారు. భవిష్యత్తులో గుత్తి నందు వేమన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, కుల వర్గ భేదం లేకుండా మతాలకు రాజకీయాలకు అతీతంగా గుత్తిలో ఒక ఉత్సవంలాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నాయకులందరూ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వపు గౌరవ అధ్యక్షులు లాయర్ జయరాం రెడ్డి, పూర్వపు గౌరవ అధ్యక్షులు చీమల డాక్టర్ వెంకటేశ్వర్ రెడ్డి, పూర్వపు గౌరవ సలహాదారులు రాయలసీమ కిసాన్ మోర్చా జోన్ ఇన్ఛార్జ్ తెగదొడ్డి తిమ్మారెడ్డి, గౌరవ సలహాదారులు పామిరెడ్డి వెంకటరామిరెడ్డి, నాయకులు జనార్దన్ రెడ్డి, కందుల సత్యనారాయణ రెడ్డి, దేవిరెడ్డి చిత్తం రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి, కందుల హేమలత, పరమేశ్వర్ రెడ్డి, కాంతారెడ్డి, ప్రసన్నకుమార్, విరూపాక్షరెడ్డి, పాటిల్ మోహన్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, గుత్తి ఆర్ఎస్ శేఖర్ రెడ్డి, అస్మిత్ రెడ్డి, దేవిరెడ్డి, చిదంబరం రెడ్డి పాల్గొన్నారు.
పోవాలని, అలాగే ఈరోజు ఇలా సమావేశమైనందుకు, సమావేశపరిచినందుకు, ఉత్సాహపరిచినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే దీన్ని కూడా ముందు ముందు తీసుకుపోయి చాలా పెద్ద ఎత్తున మనం చేయాలని కోరుతున్నాం. ఈ అవకాశం
Thank you Parameshwar Reddy. చాలా మంచి
పేరు చెప్పుకుంటాం.
అందరికీ నమస్కారం. నా పేరు కోమల్. నేను 4వ తరగతి నుంచి వచ్చాను. ఈరోజు మన వేమన
జయంతి.
జయంతి గురించి మాట్లాడబోతున్నాను. ఒక పద్యం చెప్పబోతున్నాను. ఎంత చెలిమి ఉన్నా ఎగతాళి చెయ్యకు, మాట జారలేని మరి తీసుకోలేము, తెలిసి మెలుగుమయ్య తెలుగు బిడ్డ. ధన్యవాదాలు.
చెప్పు.
విశ్వదాభిరామ.
విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదాలు.
Very good. Senior నాయకులు, కిసాన్ మోర్చా రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ అయినటువంటి తెగదిడ్డి తిమ్మారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా పిలుపునిస్తున్నాం.
శ్రీ యోగి వేమన జయంతి సందర్భంగా ఈరోజు గుత్తి పట్టణము శ్రీ సాయి జూనియర్ కాలేజ్ నందు సభ నిర్వహించింది. ఈ యొక్క సభ అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం మనం మన పట్టణంలో జరుపుకుంటున్నామని చెప్పవచ్చు. ఎందుకంటే మానవ జీవన శైలికి చెడు నుంచి మంచి దారిలో నడవడానికి చాలా కష్టం లేకుండా ముఖ్యాంశ సారాంశంలోనే తక్కువ పదాలతోనే ఎక్కువ మనకి తాత్పర్యం అందించినటువంటి గొప్ప కవి మన శ్రీ యోగి వేమన వేమారెడ్డి గారు. ఆయన 1500 శతాబ్దం అని మనకి చరిత్ర చెప్తుంది. 1500 శతాబ్దం నుంచి 1700 శతాబ్దం వరకు ఆయన జీవన శైలి ఉందని చెప్తున్నారు పెద్దలు. మనకి పూర్వపు మన యొక్క హిస్టరీ ద్వారా చూసుకుంటే మనకి ఒక మనిషి చెడు దారిలో వెళ్ళుకోకుండా మంచి దారిలో బతకడానికి చెడు ఏ విధంగా అయితే మనము వదులుకోవాలా, మంచిని ఏ విధంగా మనం మార్గదర్శిగా చేసుకోవాలి,
గుత్తి ఆర్ఎస్ శేఖర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
మన మంచిని ఏ విధంగా మనం మార్గదర్శనం చేసుకోవాలని మనకి ఒక పద్యాల రూపంలోనూ ఆయన జీవిత యొక్క అనుభవంతో మనందరికి కూడా పద్యాల ద్వారా కవి ద్వారా మనకు అనేక అంశాలు తెలియజేసి ఈరోజు ప్రపంచమంతా కూడా ఆయన పద్యాన్ని కొనియాడుతూ ఉంటారు. అలాంటి గొప్ప కవి. అంటే కవులు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా అనేక రకాలుగా మనకి జీవన శైలిని మనకి చాలా మార్గదర్శకులుగా అయినారు. అయినప్పటికీ కూడా అందులో ఈయన సారాంశం ఏంటంటే ఎక్కువ ఉన్నటువంటి పదాలను తక్కువ పదాలతోనే మనకి వివరించి మంచి యొక్క జీవితాన్ని మన నడవడిక ఏ విధంగా ఉండాలనే ఆలోచనతో మనందరికీ కూడా మంచి స్ఫూర్తిదాయక అయినాడు. కాబట్టి ఆయనకి ఈరోజు మనందరం కూడా జయంతి సందర్భంగా నివాళులు అర్పించుకుంటూ ఆయన యొక్క చేసినటువంటి సేవాభావంలో ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని మన సమాజానికి తీసుకెళ్లాలని కూడా మనమందరం ఉండి దీనికి కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా సర్వ సామాజిక వర్గాలు అందరూ కూడా ఆయనని ఆదర్శంగా తీసుకొని మన సమాజాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ వేమన జయంతి సందర్భంగా ఇక్కడ అందరూ ఆసీనమైనటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ఈ యోగి వేమన ఈ సమాజానికి నడవడిక గురించి మన పెద్దలందరూ ఆయన ఎలాంటి సందేశాలు ఇచ్చాడు, ఆయన పద్య రూపంలో ఒక మహాకవి, ప్రపంచంలోనే ఒక మహా గొప్ప కవుల్లో ఒక కవిగా మనం ఈరోజు ఆయన అభినందించవచ్చు. అదేవిధంగా ఈ పెద్దలందరూ కూడా వాళ్ళ వాళ్ళ విషయాల పైన క్షుణ్ణంగా పద్య రూపాల్లోనూ మాట రూపంలోనూ బాగా అందించినారు. అదేవిధంగా మన అనంతపురం జిల్లాలోనే ఆయన సమాజంలో కటారిపల్లిలో ఉండడము, అక్కడ ఒక మహా యజ్ఞంలో అందరూ పోవడము జరగడం జరుగుతుంది. ఈ అనంతపురం జిల్లాలో స్థానికులైనందుకు మనం ఎంతో గర్వపడాలి. ఆయన కులాలకి మతాలకు అతీతంగా మనిషిలో ఉన్న విష లక్షణాలు ఎలా తొలగించాలి, సమాజంలో ఉన్న ఎలా విష లక్షణాలు ఎలా తొలగించాలి, మనిషి యొక్క మానవ జీవితానికి సంబంధించిన మంచి చెడుల గురించి తెలుసుకొని ఎలా జీవించాలని ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి గొప్ప మహాకవి యోగి వేమన. ఆయన గురించి స్మరించడానికి ఇక్కడ అందరం కలిసి ఉండడము ఒక మంచి శుభపరిణామం. ఇక ఎన్నెన్నో ఇలా జరుపుకోవాలని ఇదంతా అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ నా నమస్కారాలు.
ఆయన కటారుపల్లిలో సమాధి, సజీవ సమాధి అయినప్పటికీ మనం అతని గురించి ఈరోజు తెలుసుకుంటున్నామంటే సమాజానికి ఆయన చేసిన సేవల్ని స్మరించుకోవడము చాలా ఆనందదాయకము. ఈ సందర్భంగా మన గౌతమ ఆశ్రమం యొక్క ప్రెసిడెంట్ అయినటువంటి గుత్తి ఆర్ఎస్కి చెందినటువంటి శేఖర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
యోగి వేమన ఈరోజు మనం కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంకి చేసినటువంటి పెద్దలు, అధ్యక్షుల వారికి మరియు ఇక్కడ ఇచ్చేసిన మా మిత్రులకు మరియు ఇతరులకు అందరికీ మా శుభాకాంక్షలు. ఈరోజు యోగి వేమన కార్యక్రమాన్ని మనము జరుపుకోవడం వల్ల చాలా శుభదాయకము. అందులో యోగి వేమన గురించి ఇప్పుడు ఆయన మన చిదంబరరెడ్డి గారు చెప్పినారు. ఆయన ఒక సంస్కృతి అనేది ఈ సమాజానికి అందించిన, అంటే ఈ సమాజం కాదు, పోయిన సమాజం కాదు, రాబోయే సమాజానికి కూడా ఆయన పద్య రూపంలో అంటే ఒక సంస్కృతి మనకు అందించినాడు. దీన్ని మనం ప్రతి ఒక్కరికి తెలియజేయవలసిన బాధ్యత ప్రతి గురువుకు ఉంది, మనం ఇక్కడ చేసిన వారికి ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది సమాజంలో. ఆయన ఏ సంస్కృతి అయితే మనకు అలవరుచున్నారో ఆ సంస్కృతినే మనం అనుసరించి నడవరుచుకోవడం కూడా చాలా మంచిదని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఇకపోతే యోగి వేమన గారి ఈ కార్యక్రమాలు అనేటివి ప్రతి ఒక్కరూ కులానికైతేనేమి, మతానికైతేనేమి, రాజకీయానికైతేనేమి, ప్రతి దానికి మనము ఆలోచించకుండా ప్రతిసారి మనం జరుపుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ చాలా నమ్మకంగా అంకితభావంతో నడుచుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటున్నాను. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తున్నాను.
యోగి వేమన్ని యోగి వేమారెడ్డి అని కూడా అంటారు. రెడ్డి జాతికి ఆద్యుడు యోగి వేమన. మరి రెడ్డి రాజుల కాలం నుంచి, అంటే ప్రోలయ వేమారెడ్డి కాలం నుంచి ఇతని యొక్క చరిత్ర అనేది మనకు తెలుస్తూ వస్తూ ఉంది. మరి తన రాజ్యాన్ని విడిచిపెట్టి ఒక సన్యాసిగా మారిపోయి చివరికి సమాజంలోని కుళ్ళును, అంటే ఈ ప్రపంచం ఎప్పుడైతే అంతమవుతుందో ఆ అంతము వరకు కలిగే కుళ్ళును కడిగి పారేసిన ఘనత ఈ యొక్క వేమన కవి గారికి దక్కుతుంది. మరి వేమన కవే కాదు, సామాజిక శాస్త్రవేత్త, తత్వవేత్త, మరి ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్న గొప్ప సామాజిక వేత్త. కాబట్టి వేమన యొక్క ఆదర్శాలు, వేమన యొక్క పద్యాలు మన సిలబస్లో కూడా మేము చదివినప్పుడు ఉన్నాయి, ఇప్పుడు లేకపోయి ఉండొచ్చు, ఇప్పుడు కూడా ఉన్నాయా? మరి సమాజాన్ని తెలుసుకో, మనిషిగా కాదు, నువ్వు మనిషి అయి ఉన్నప్పుడు సమాజాన్ని గురించి తెలుసుకో. సమాజం ఇట్లా ఉంటుంది, సమాజంలోని అన్ని రకాల గుణాలను వేమన శతకంలో చూపించిన ఘనత వేమన కవి గారికే చెందుతుంది. కాబట్టి ఈయన యొక్క ఆశయాలను, ఆదర్శాలను మనం పాటిస్తూ ఆయన యొక్క పద్యాలను రోజుకు ఒకసారైనా మన పిల్లలకు నేర్పుతూ ఆయన యొక్క గొప్పతనాన్ని మనము ముందుకు తీసుకెళ్తూ ఆయన మనకు మార్గదర్శకుడిగా ఎలా అయ్యాడో అనే ఆలోచన విధానాన్ని మనం కొనసాగిస్తూ రాబోయే తరాల వారికి మనము ఈ యొక్క పద్యాలను అందించి సమాజం అనేది ఏ విధంగా ఉంటే సంస్కరింపబడుతుందో అనే విషయాన్ని తెలియజేసిన ఘనత వేమన గారికే చెందుతుంది. ఇంత గొప్ప కవి, తత్వవేత్త, రాజకీయవేత్త, మరి పరిపాలకుడు అయిన వ్యక్తిని మనము ఈరోజు స్మరించుకోవడం మన యొక్క అదృష్టంగా భావిస్తూ నా అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కాబట్టి పెద్ద ఎత్తున దాన్ని ఒక ఉత్సవంలాగా ర్యాలీలు కూడా జరిపే యోగ్యత మునుముందు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ యోగి వేమన జయంతి నూతన కమిటీని ఏర్పాటు చేసుకునే ముందు మనం అందరం కూడా సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి భావజాలమైనటువంటి సమాజాన్ని ముందుకు తీసుకుపోవడానికే ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇక్కడ కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా మనము ఈ కార్యక్రమాలను నిర్వహిస్తాం. గుత్తిలో ఏ కార్యక్రమం నిర్వహించినా చిరు వ్యాపారులు మొదలుకొని పెద్ద వ్యాపారుల వరకు, అలాగే చిన్న చిన్న పిల్లలను మొదలుకొని పెద్ద కురువృద్ధుల వరకు కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకునే విధంగా మనం ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటారు. ఈ యోగి వేమన జయంతిని ఆనాడు కొండవీడులో జన్మించినటువంటి ఈయన అన్ని దేశాలలో తన చరిత్రను పునరావృతం చేసే విధంగా తనదైన పద్య శైలిలో తన పద్య రూపాన్ని అందరికీ కూడా చరిత్ర పుటలను నిలిపినటువంటి గొప్ప మేధావి. తన వదిన ద్వారా మార్పు చెంది, ఏ వ్యక్తి అయినా మార్పు కావాలంటే ఏదో ఒకటి జరగాలి, అది జరిగినప్పుడే మార్పు అవుతుంది. అలా తన వదిన గారి యొక్క సలహా సూచనల మేరకు ఆయన ఆ విధంగా డైవర్ట్ అయ్యి తర్వాత ప్రపంచానికే సాహిత్యాన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తి మన వేమ గారు. వేమన గారి చరిత్రను తీసుకుంటే ఆనాటి రెడ్డి రాజుల పరిపాలన జరుగుతున్నటువంటి ఆ రోజులలో పెదకోమటి వేమారెడ్డి గారు పరిపాలన చేసే సందర్భంలో ఈయన వాళ్ళ అన్నగారికి ఎప్పుడూ సలహాలు చెప్పేవాడంట. ఏమని చెప్పేవాడంటే, సామాన్యులకు మనము సేవలు అందించాలా, సామాన్య ప్రజల యొక్క కులాలకు మతాలకు అతీతంగా మనము సేవలు అందించాలా, మనం రెడ్లమనే విషయాన్ని పక్కన పెట్టాలని చెప్పి సలహా ఇచ్చినటువంటి గొప్ప మేధావి యోగి వేమన గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ సాహిత్యాన్ని చదివినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎందుకు రెడ్లని నమ్ముతున్నారు అని అంటే వీరు గొప్పగా అందరినీ ఆదరిస్తారు, ఎవరి కడుపు కొట్టరు, వీపున తట్టి నువ్వు ఎదగాలనే భావజాలాన్ని ముందుకు తీసుకుపోయే వ్యక్తులను తెలియజేసినటువంటి వేమన గారి యొక్క జయంతిని ఈరోజు రేపు ఇంకా పెద్ద ఎత్తున కటారుపల్లిలో జరుగుతూ ఉంది. ఆయన సజీవ సమాధి అయినాడు. అంటే తన సాహిత్యం అతనితో అంతర్ధానం కాకోకుండా ప్రజల్లో నిలిచిపోవాలని చెప్పేసి సజీవ సమాధి అయినాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం, ఇంతమంది వ్యక్తులు ఇక్కడ రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈరోజు నూతన కమిటీని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. Thank you one and all.
రోజే ఆయన ఎంత అద్భుతంగా అంటే చాకికో కలుతికి చీకాకు పడజేసి మైల తీసి లెస్స మడిచినట్లు బుద్ధి చెప్పెడివాడు గుద్దితేనేమయా విశ్వదాభిరామ వినురవేమా. అయ్యా, మనం మైలపడ్డటువంటి బట్టల్ని చాకలోడికి వేస్తున్నాం, చాకలి వాడికి వేస్తున్నాం. అతను దాన్ని బండకేసి బాదుతున్నాడు. అతని ఉద్దేశం అంగిని చింపాలని కాదు, అంగిని నాశనం చేయాలని కాదు. అక్కడ ఆ దాంట్లో ఉన్నటువంటి మురికిని తొలగింపజేసి ఆ వస్త్రానికి నూతనత్వాన్ని ఆపాదించాలనేటువంటి గొప్ప సంకల్పం అది. మరి అలాంటి ఉపాధ్యాయుడు ఒక పిల్లవాడిని రెండు దెబ్బలేస్తే ఆ రెండు దెబ్బలతోనే ఆ వాడి జీవితం అంతా నాశనం అవుతుందన్నట్టు, ఆ విద్యార్థి యొక్క భవితవ్యానికి అది గొడ్డలి పెట్టుగా మారుతుందన్నట్టుగా ఈ సమాజం భావిస్తున్నారు, తల్లిదండ్రులు కూడా భావిస్తున్నటువంటి ఆ సందర్భంలో మరి ఆ మహానుభావుడు చెప్పినటువంటి పద్యం ఈ రోజుకే కాదు, ఎప్పుడైతే గురువు చేతిలో బెత్తం పోయిందో సమాజం పోలీస్ చేతిలో లాఠీ దెబ్బలు తినాల్సి వస్తూ ఉంది. ఇది మాత్రం అక్షర సత్యమయ్యా. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమా.
ప్రభాకర్ రెడ్డి అన్న, బాగున్నాను, బాగున్నాను. మీరు ఎట్లా ఉన్నారు? ఇవాళ వేమన జయంతి జరుపుకున్నాము. కానీ కాలేజీ పుట్టినరోజు జరుపుకున్నాము డెవలపింగ్ కావాలి కదా,
అణిగి మణిగి ఉండడం అనేటువంటిది మన అసమర్థ కిందకి ఎక్కడ రాదు.
టీచర్స్ అంతా ఎక్కువ.
అంత పెద్ద కొండ కూడా అద్దంలో చిన్నగానే అనిపిస్తుంది.
అలాగే ఇవన్నీ కూడా ఈరోజే జరుపుకున్నాం.
కానీ మనిషి అదే అంటున్నాడు, అయ్యా నువ్వు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆ పరిస్థితులకు అనుగుణంగా నువ్వు ముందుకు పోగలిగితే గినా ఖచ్చితంగా ఖచ్చితంగా గుర్తింపు అది ఏదైనా కూడా ఆ కార్యాన్ని మనము అద్భుతంగా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. గంగిగోవు పాలు గరటడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా.
నైట్ చెప్పేసి మెంబర్స్
సమాజంలో గంగి గోవు పాలు గరటడైనను చాలు, కడవడైననేమి కరము పాలు. గాడిద పాలు ఎన్నుంటే ఏం చేస్తాం చెప్పండి? పూజకు పనికొస్తాయా? ఆహారంగా ఉపయోగించుకోగలుగుతామా? అదే కొద్దిగైనా కూడా ఆ గోవు పాలైతే అనేక దేవతాభిషేకాల్లో వాడతాం, పిల్లల ఆరోగ్యానికి, మన ఆరోగ్యానికి అనేక రకాలుగా మనం వాటిని ఉపయోగించుకునేటువంటి యొక్క అవసరత అనేటువంటిది ఉంటుంది. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమా. ఉప్పు కర్పూరం చూడ్డానికి రెండు ఒకేలాగే ఉంటాయి, మనుషులందరూ చూడ్డానికి ఒకేలాగే ఉంటారు, కానీ పురుషులందు పుణ్యపురుషులు వేరయా అని. ఇదే కాదు, అనేక వందల పద్యాలు. ఈ వందల పద్యాల యొక్క సారాంశము దాన్ని మనం పాటించాలంటే మన జీవితం చాలు. మన జీవితమే కాదు, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కొన్ని వందల సంవత్సరాలు వేమన గారి యొక్క తత్వం నడుస్తూ ఉంది. ఇలాంటి ఇక్కడి నుంచి ఇంకా వందలు వేల సంవత్సరాలు ఈ తత్వానికి వచ్చినటువంటి ఏమి లేదు. దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే బాల్యానికి వీటిని సవిపిపాల.
సాయి జూనియర్ కాలేజ్ దగ్గరకు వస్తారా?
మరి వీటిని కూడా పద్యాల్లో పాటల్లో చేర్చారు.
జయంతి, వేమన జయంతి కార్యక్రమం
మరి ఖచ్చితంగా ఈ యొక్క తత్వం అనేటువంటిది ఎప్పటికీ మాసిపోదు. దీన్ని వంట పట్టించుకున్న వారి యొక్క జీవితం ధన్యమని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా.
తాడపత్రి జయరాం రెడ్డి సార్.
ఈ చక్కటి అవకాశం కలిగించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.